బాబావారు సమాధి చెందిన 36 ఏళ్ల అనంతరం అంటే 1954లో ఒక సంఘటన జరిగింది. ఇటలీ నుండి ముంబైకి చేరుకున్న ఓ ఓడలో పాలరాతి ముడిసరుకు కనిపించింది. దాని యజమాని ఎవరో, అది ఓడలోకి ఎలా వచ్చిందో ఎవరికీ అంతుపట్టలేదు. దీనితో ఓడ యజమానులు ఆ పాలరాతి ముడిసరుకును షిర్డీ సంస్థానంకు కానుకగా అందజేశారు. పాలరాతితో విగ్రహాన్ని మలచాలని సంకల్పించారు సంస్థానం అధికారులు. అనుకున్నదే తడువుగా బాంబేకు చెందిన బాలాజీ వసంత్ తాలిం అనే శిల్పకారుని షిర్డీకి పిలిపించారు. అయితే బాబా విగ్రహాన్ని ఎలా మలచాలి, ఆయన ముఖ కవలికలు ఎలా ఉంటాయి అనే సందిగ్ధంలో ఉన్న తాలింకు బాబా స్వయంగా కలలో కనిపించి తన ముఖాన్ని వివిధ కోణాల్లో చూపించారు. ఆ స్వప్నమే తాలింకు విగ్రహాన్ని మలచాలి అనే ధైర్యాన్ని ఇచ్చింది. ఆ శిల్పకారుడు పరిపూర్ణంగా మలిచిన విగ్రహాన్ని 1954 అక్టోబర్ 7 విజయదశమి రోజున భక్తుల జయ జయ ధ్వానాల నడుమ ప్రతిష్ఠించారు. నాటి నుంచి భక్తులు బాబా దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుంటున్నారు.